హలో, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఇంకా ఇయర్ ఎండ్ వచ్చేసింది, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ వస్తున్నాయి, క్రిస్మస్ సెలబ్రేషన్స్ వస్తున్నాయి. వీటన్నిటిని ఎక్కడ చేసుకోవాలి అని చెప్పి ఆలోచిస్తున్నారా? ఇంకెందుకు ఆలస్యం, Gismat jail బిర్యానీకి వచ్చేసేయండి. ఇది వచ్చేసరికి మనకి marthali దగ్గర ఉంటుందన్నమాట. చాలా వావ్ ఫీలింగ్ వస్తుందన్నమాట. మనం లోపలికి వెళ్ళాము, ఇంకా ఈ బిర్యానీ టేస్ట్ చేసాము అని అంటే చూసారుగా ఆ ముగ్గురు కూర్చొని ఎంత ఫన్ ఫుల్గా ఫుడ్ తింటున్నారో. మనం అందరూ కూడా ఇలాగే ఎంజాయ్ చేయాలి ఫ్యామిలీతో పాటు ఫ్రెండ్స్తో పాటు అని అనుకున్నారు అని అంటే ఒక్కసారి విజిట్ చేయండి, సూపర్గా ఉంటుంది. వీడియో ఎండ్ వరకు చూడండి, మీరు ఎప్పుడు లేనటువంటి ఫీలింగ్ని మీకు ఇస్తుంది. చాలా రోజుల నుంచి ఈ వీడియో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట, కానీ టైం దొరకట్లేదు. ఇంకా డిసెంబర్ మంత్ వచ్చింది, క్రిస్మస్ మంత్. ఇందులో ప్రతి ఒక్కరూ బిర్యానీని డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకుంటారు కదా, అందుకోసమే ఈ వీడియోని ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. మేబీ ఫుడ్ని డిఫరెంట్గా ఎంజాయ్ చేద్దాం అనుకున్న వాళ్ళకి, థిమాటిక్గా ఉండాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో హెల్ప్ అవుతుంది. చూడండి, రాగానే మనకి పోలీసులు welcome చెప్తున్నారనమాట జైల్లోకి. ఇంకా ఇది అడ్రస్ వచ్చేసరికి second floor Venkatadri plaza, eighty eight outer ring road, above Tanishq jewellery దగ్గర ఉంటుందన్నమాట, marthali, Bengaluru, Karnataka. ఇంకా టైమింగ్స్ వచ్చేసరికి ట్వెల్వ్ పిఎం నుంచి స్టార్ట్ అవుతుంది. ఎందుకనంటే ఆఫ్టర్నూన్ లంచ్ నుంచి స్టార్ట్ అవుతుంది, నైట్ లెవెన్ పిఎం వరకు ఉంటుందన్నమాట. లేట్ నైట్ డిన్నర్స్ కానివ్వండి, లేదనుకుంటే పార్టీస్కి కానివ్వండి, గ్రూప్ మీటింగ్స్కి కానివ్వండి, క్వశ్చన్ డిన్నర్కి కానివ్వండి, అన్నిటికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇంకా జైల్ థీమ్ అంటేనే మనకి పాత సినిమాల్లో చూపిస్తారు కదా, బేడీలేసి లోపలికి తీసుకెళ్తారు అని చెప్పి. అలాగే మా పిల్లలు ఇక్కడ మా హస్బెండ్కి కప్స్ వేస్తున్నారనమాట. ఇంకా లాక్ చేస్తున్నారు, ఫుడ్ తినే వరకు బయటకు పంపివ్వకూడదు. ఇంకా వాళ్ళు ఆర్డర్ ఇచ్చినవన్నీ తినేంత వరకు, వాళ్ళ డాడీని బిల్లు కట్టేంత వరకు బయట పంపించకూడదు అని చెప్పి. Gismat jail mandi overview మొత్తం ఇలా ఉంటుందన్నమాట. ఇలాగా ఎలాగైతే ఖైదీలకి జైలు ఉంటుందో అలాగే ఇక్కడ సపరేట్ సపరేట్గా జైల్ థీమ్ ఉంటుందన్నమాట. ఇందులో మనము ఫ్యామిలీ కానివ్వండి, ఫ్రెండ్స్తో ఎవరితో అయినా ఎంజాయ్ చేయొచ్చు. ప్రైవసీ ఉంటుంది. ఫుడ్ లవర్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. స్టార్టింగ్ మనకి టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇద్దరు తినాలి అంటే సిక్స్ హండ్రెడ్ అలాగా అవుతుందన్నమాట. ఇదంతా కూడా అరేబియన్ థీమ్ కూడా ఉంటుంది. కింద కూర్చొని మనము మండి అలాగే పెట్టుకొని తినేలాగా ఉంటుందన్నమాట. అక్కడ ఎలాగైతే ఆ థీమ్ అంతా కూడా ఇలా ఉంది చూడండి, అరేబియన్ థీమ్.
ఇంకా టాయిలెట్స్ కూడా అవైలబిలిటీ ఉందన్నమాట. మనకి ఇక్కడ సర్వ్ చేసే వాళ్ళు కూడా జైల్ థీమ్ కాబట్టి ఖైదీ డ్రెస్లో కనిపిస్తారనమాట. చూడండి, వెజ్ థాలీ కూడా అవైలబిలిటీలో ఉంటుంది. పన్నీర్ కర్రీ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఇంకా నాన్ వెజ్ ప్రియులకి చెప్పనవసరం లేదు. జ్యూసీ మటన్ మండి కానివ్వండి, కాంబో మండి, చికెన్ మండి, ఫిష్ మండి ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. టేస్టీ టేస్టీగా. రండి చూపిస్తాను. ఫ్యామిలీ మొత్తము థౌజండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపల అన్ని కాంబోస్ని, అంటే సీ ఫుడ్ కానివ్వండి, మటన్, చికెన్, ప్రాన్స్ అన్నీ మనము టేస్ట్ చేయాలి అనుకుంటే ఇది చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. సో మనము బడ్జెట్లో ప్లాన్ చేయాలి అనుకుంటే ఇక్కడికి ఒకసారి వెళ్ళి చూడండి. ఇంకా మనకి తందూరీసు, kebabs, chicken mandi, juicy chicken mandi కానివ్వండి, ఇవన్నీ అవైలబిలిటీలో ఉంటాయి.
లేదు కదా. హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నామండి. బర్త్డే స్పెషల్ ఏంటి అని అనుకుంటున్నారా? చూడండి, మండి బిర్యానీ. సో ఇది Gismat jail బిర్యాని అన్నమాట. చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. సో చూడడానికి మనకి ఏమేమి ఐటమ్స్ వచ్చాయో నేను ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. సో ఇక్కడ మన ప్లేట్లో మండీలో ఏమేమి ఇచ్చారు అని అంటే ఫుల్ ఆఫ్ కాజు, కిస్మిస్ అన్నీ వేశారనమాట. అండ్ ఇంకా ఇది వచ్చి ల్యాంబ్, మటన్, ఇంక ఇది వచ్చి చికెన్ లెగ్ పీస్ ఫ్రైడ్ అనమాట. ఇంక ఇది వచ్చి ఫిష్. సో మేము చెప్పుకున్నది వచ్చి
కాంబో మండి లార్జ్.
మేము కాంబో లార్జ్ మండి ఆర్డర్ చేసుకున్నాం అనమాట. సో ఇదంతా ల్యాంబ్, ఇవి వచ్చి ఫిష్ అనమాట. ఇంక ఇది వచ్చి చికెన్. సో ఇంకా మనకి ఆనియన్స్, లెమన్, క్యారెట్ అండ్ ఇంకా ఇక్కడ మనకి కుకుంబర్. సో నా బర్త్డే పార్టీ ఇక్కడ జరుగుతా ఉందన్నమాట. కేక్ బదులు చికెన్ లెగ్ పీస్ కట్ చేస్తాను.
పిల్లలున్న వాళ్ళకి వాళ్ళని పెట్టుకొని తినడానికి కొంచెం కష్టంగా ఉంటుంది కదా. సో వాళ్ళకి ఏంటి అని అంటే ఇలా మనం లోపల పెట్టేసుకొని వాళ్ళని లోపల లాక్ చేసుకొని వదిలేసినా కింద పడే ఛాన్స్ ఉండదు. వాళ్ళు దాన్ని పట్టుకొని ఆడుకుంటూ ఉంటారనమాట. మనమైతే ఫుల్గా బాగా తినేసి ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా ఫుల్గా మనకి కడుపు నిండేంతగా ఉంటుంది. రైస్ అంతా కూడా బాగా కుక్ అయి ఉంటుంది అనమాట. మనకు కావాల్సిన వెరైటీస్ అన్నీ కూడా దొరుకుతాయి. ఇంకా టేబుల్ టైప్ కావాలన్నా కూడా ఉన్నాయి. ఎవరన్నా పెద్దవాళ్ళు తినేటప్పుడు కింద కూర్చోలేరు అనుకున్న వాళ్ళకి ఇలాంటి టేబుల్ డైనింగ్ కూడా మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ రిజర్వేషన్స్ అవైలబిలిటీలో ఉంటాయి. ఇంకా న్యూ ఇయర్కి అయితే ఎగ్జాక్ట్ ప్లేస్ అని చెప్పచ్చు ఎంజాయ్ చేయడానికి. సో కాబట్టి బుకింగ్స్ ముందుగానే రిజర్వ్ అయిపోతాయి కాబట్టి ఎవరికైనా కావాలి అనుకుంటే ముందుగానే బుక్ చేసుకోండి. ఫుల్ ఫన్గా ఎంజాయ్ చేయొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ మీకు ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము. మీరు కూడా మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఎవరు కూడా. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.